హలో అండి, అందరికీ నమస్కారం. శనగపప్పు తీసుకొచ్చి ఎండబెట్టాను. శనగపప్పు బియ్యము ఇట్లా పౌడర్ తయారు చేయించాను. ఈరోజు ఇంట్లో జంతికలు తయారు చేస్తున్నాను పండుగ సందర్భంగా. మిక్సీ జార్లో పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి, జీలకర్ర వేసి మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. 4 కప్పుల బియ్యం పిండి, 2 కప్పుల శనగపిండి వేసాను. ఇలా వేసి మొత్తం కలిపాను. 2 స్పూన్ల ఉప్పు, 3 స్పూన్ల కారం వేసాను. ఇలా ఓమా వేసాను 2 స్పూన్లు, నువ్వులు 4 స్పూన్లు వేసాను. మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు నీళ్లు వేసి ముద్దలాగా కలుపుకొని 10 నిమిషాలు మూత వేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా చిన్న ముద్ద తీసుకొని మడుగులు చేసే గొట్టంలో వేసుకొని స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసుకొని అందులో ఇలా మడుగులు వేసుకొని క్రిస్పీగా కాల్చుకోవాలి. ఎంతో గుల్లగా వస్తాయి. ఎంతో రుచికరమైన, టేస్టీకరమైన, ఆరోగ్యవంతమైన గుల్ల మడుగులు తయారయ్యాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో క్రిస్పీగా. ఎంత క్రిస్పీగా ఉంటాయంటే అంత క్రిస్పీగా ఉంటాయి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు.